శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని వైశాఖ పౌర్ణిమ అని అంటారు. ఎందుకంటే ఆ రోజు చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడు. అందువలనే ఆ రోజుని వైశాఖ పౌర్ణిమ అని పిలుస్తూ ఉంటారు. మరి వైశాఖ మాసంలో వచ్చే ఈ అద్భుతమైన పౌర్ణమి రోజున మనము ఏ విధంగా పూజలు చేసుకోవడం మంచిది, ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాలను మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారము మే ఇరవై మూడవ తేదీన పౌర్ణిమ వచ్చింది. ఈ సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. వైశాఖ పౌర్ణమి నాడు గ్రహాలు అనుకూలం కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. ఈ కారణంగా పౌర్ణమి రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ప్రయోజనాలను మీరు పొందవచ్చు. ఈ పౌర్ణమి నాడు శివయోగము, సర్వార్థ సిద్ధి యోగము కూడా ఉన్నాయి. అలాగే గురు శుక్రుల కలయిక వలన గజలక్ష్మీ రాజయోగం కూడా ఏర్పడుతుంది. గజలక్ష్మీ రాజయోగంలో చేసే పూజ వలన మీ సంపదలు బాగా పెరుగుతాయి. వైశాఖ పౌర్ణమి రోజున చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలాలు అనేవి దక్కుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని మనస్ఫూర్తిగా పూజించి నమస్కరించుకున్నట్లయితే భక్తులకు అదృష్టము, ఐశ్వర్యము, శ్రేయస్సు కూడా లభిస్తాయి. భవిష్య పురాణము ప్రకారము ఈ వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పౌర్ణమిల కన్నా కూడా ఈ వైశాఖ పౌర్ణిమ చాలా శక్తివంతమైనది. మే ఇరవై మూడవ తేదీన అనగా గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిటిలో కుంకుమ బొట్టును పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తి అయిన తర్వాత సత్యనారాయణ వ్రత కథను విన్నట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితాలు లభిస్తాయి అని శాస్త్రం చెప్తోంది. పౌర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు అక్షింతలను చేతిలోని తీసుకోండి. మనస్ఫూర్తిగా ఆ దేవుడికి మీ కోరికలను చెప్పుకుంటూ ఆ భగవంతుడికి నమస్కారములు చేసుకుని అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వలన మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తిని పొందుతారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. అలాగే ఈ వైశాఖ పౌర్ణిమ పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవుడికి బెల్లం ముక్కను నివేదించడం చాలా మంచిది. చివరిగా హారతిని ఇచ్చి పూజను ముగించుకోవాలి. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి.
ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపాన్ని పెట్టి పూజ చేస్తారో వారు పాపాలు అన్నీ కూడా వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుంది. పౌర్ణమి రోజున లలితా సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలితా సహస్రనామాలను పారాయణ చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్యలు ఉన్నా సరే ఆ త్రిపురా సుందరి అమ్మవారి దయ వలన సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం ఒక్కసారి చదివితేనే చాలు, దీని వలన మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చుకొని కొబ్బరికాయను మీ పూజా గదిలో ఉంచి ఆ భగవంతుడికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచుకోండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి. చాలామంది వారానికి ఒక్కసారి మాత్రమే పూజను చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసిన ఫలితము అనేది మీకు లభిస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజున పచ్చి పాలల్లో పంచదార, బియ్యము కలిపి రాత్రి ఏడు గంటలకు చంద్రుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. చంద్రుడికి అర్ఘ్యాన్ని సమర్పించేటప్పుడు ఓం స్త్రం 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 సహ చంద్రాంసే నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. హిందూ పురాణాల ప్రకారము వైశాఖ పౌర్ణమి రోజున గంగా నదిలో తాబేలు అవతారంలో విష్ణువు నివసిస్తాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున గంగా జలాన్ని తాకడం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది అని మనకి పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వైశాఖ పౌర్ణమి రోజున సమస్త దేవతలు అందరూ కూడా నదీ స్నానం చేసి కూర్మావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుండి ముక్తిని పొందాలి అంటే, పాపాలు అంటే తెలిసి తెలియక మనము రోజు చాలా పాపాలను చేస్తూ ఉంటాము. వాటన్నింటి నుండి ముక్తి పొందాలి అంటే వైశాఖ పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ కూడా వినాశనమయ్యి మీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చెయ్యాలి. నదులలో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయొచ్చు. గంగాజలం కూడా లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. దైవిక శక్తులు అనేవి ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. పురాణాల ప్రకారము పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీటిని సమర్పించి ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపాన్ని వెలిగిస్తే మీకు ఉన్న అప్పుల బాధలు అన్నీ కూడా చాలా తొందరగానే తీరిపోతాయి. మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా చాలా తొందరగా తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున ఆర్థిక సమస్యలు తొందరగా తొలగిపోవడం కోసము ఇంట్లో పూజ చేసుకుని కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. పౌర్ణమి రోజున ఒక రూపాయి బిళ్ళకు పసుపు రాసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజా గదిలో ఉంచుకోండి. ఇలా చేయడం వలన మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏవైనా ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ కూడా విజయవంతంగా పూర్తి కావాలి అని కోరుకునేవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టు దగ్గర ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే మీరు మొదలుపెట్టిన పనులలో ఆటంకాలు రాకుండా మంచి విజయాలను మీరు సాధిస్తారు. అలాగే పితృదోషాలు ఉన్నవాళ్ళు, శని దోషాలు ఉన్నవాళ్ళు కూడా వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమను సమర్పించి ప్రదక్షిణలు చేసినట్లయితే, ఆవాల నూనె దీపాన్ని వెలిగించినట్లయితే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారు. పౌర్ణమి రోజున దేవతలను సంతోష పెట్టడం కోసము ఒక అద్భుతమైన రోజు. ఈ రోజు మనకి ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ పౌర్ణమి రోజున నెయ్యి దానం చేయడం వలన సంపదలు బాగా పెరుగుతాయి. గ్రహ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వీలైతే పేదలకు దానం చేయండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.